హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మురుమురాలతో స్వీట్ ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. ముందుగా 1 కప్పు మురుమురాలు తీసుకొని ఒక కడాయిలో వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ వరకు పుట్నాలు వేసుకుంటున్నా. ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ వేగినవి, రోస్ట్ అయినవి కాబట్టి వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు షుగర్ వేసుకుంటున్నా. మీరు ఒకవేళ తీపి ఎక్కువ తింటానంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 3-4 ఇలాచీ వేసుకోవాలి. వీటిని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా పౌడర్లు చేసుకున్న బౌల్లో వేసుకుంటున్నా. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఈ మురమరాలు, ఈ పుట్నాలు ఉన్నాయి కదా, వీటిని కూడా వేసుకొని వీటిని కూడా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఉంది కదండి పౌడర్, షుగర్ పౌడర్, అందులోకి కొన్ని పాలు వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. పాలు కొన్ని తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోవద్దు. ఇలా తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పౌడర్ వేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా వచ్చేంతవరకు కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒకటేసారి మొత్తం పాలు మాత్రం వేసుకోవద్దు. ఇలా వేసుకున్నాక చేతితోటి బాగా కలుపుతుంటే అప్పుడు మనకి ముద్దలా అవుతుందండి. చేతితో బాగా సెట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో షుగర్ పౌడర్ ఉంటుంది కదా, అది మెల్లమెల్లగా కరిగిపోయి సాఫ్ట్గా అవుతుంది. ఇలా అవుతుంది చూడండి, సాఫ్ట్గా ఇంతవరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసుకుని అది కూడా బాగా కలుపుకోవాలి టేస్ట్ కోసం. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కూడా ముద్దను బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి రాసుకొని ఈ ముద్దను పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక షేప్ కోసమని. లేదు బాల్స్లా చేసుకున్నామన్నా చేసుకోవచ్చండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా అవుతుందండి. ఇలా వచ్చిన తర్వాత వీటిని షేప్స్లా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న పీస్లా కట్ చేసుకున్నాక ఇలా వస్తుంది స్వీట్ అయితే. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. స్టవ్తో కూడా ఎక్కువ పని లేదు మనకి. చాలా సింపుల్ అండ్ easy గా మనం స్వీట్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.